హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను. ఈ ప్లాస్టిక్ బాటిల్ ఏం చేయాలంటే, మనం ఒక్కొక్కసారి వాటర్ క్యాన్లో వాటర్ అనేది వంపుకుంటాం కదా, అలా వంపుకునేటప్పుడు మనకి వాటర్ can అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ కింద పోయినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఈ విధంగా ట్రై చేయండి. ప్లాస్టిక్ బాటిల్ ఒక చాకుని వేడి చేసి చక్కగా ఇలా గుండ్రంగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి బాటిల్ ఎంతైతే ఉంటుందో, వాటర్ can ఎంతైతే సైజు ఉంటుంది ఇలా పెట్టడానికి, అంత హోల్ లాగా ఈ విధంగా నైఫ్తో మొత్తం కూడా హోల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా చేసుకున్న తర్వాత ఏదైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం చూడండి, ఈ విధంగా చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పట్టిద్దా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ సైజ్ వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇంత పొడవు కనిపిస్తుందా? ఇదిగోండి చూసారా, ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను వాటర్ can మీద పెడుతున్నాను అనమాట. ఇలా ఎక్కడైతే మనం హోల్ చేసుకున్నామో ఆ హోల్కి వాటర్ can డబ్బాకి ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఇప్పుడు మనం ఈజీగా వాటర్ని ఉంచుకోవచ్చండి. మీకు చాలా ఈజీ ప్రాసెస్. బకెట్ కానీ వాటర్ కానీ గిన్నెలో కానీ ఎక్కడైనా సరే మనం వాటర్ క్యాన్లో నుంచి వాటర్ని కిందకి గిన్నెలోకి పంపుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. చుక్క కూడా మనకి కింద అనేది వాటర్ పోదండి. మళ్ళీ అయిపోగానే మనం క్యాన్కి ఇలా క్యాప్ పెట్టేసుకోవచ్చు. పర్మనెంట్గా మనం ఇలా స్టిక్ చేసి పెట్టేసుకోవచ్చండి. చాలా టైట్గా ఉంటుంది. డస్ట్ కానీ దుమ్ము కానీ ధూళి కానీ ఏది పడదు. ఇలా తిరుగుతుంది. మనకి ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి, ఇంట్లో అందరం కూడా లాంగ్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, మనం ఎక్కడైనా జర్నీస్ కానీ అలా వెళ్ళేటప్పుడు ఎక్కువ బట్టలు పట్టుకెళ్తూ ఉంటాము. అయితే అవి ఎక్కువగా ఫోల్డింగ్ పెద్దగా ఉండడం వల్ల కొన్ని లగే బట్టలు మాత్రమే పడతా ఉంటాయి బ్యాగ్స్లలో. అలాగే మనం బ్యాగ్ హర్మర్లో పెట్టుకునేటప్పుడు, కబోర్డ్స్లలో పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ బట్టలు పట్టాలి అని అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. టీ షర్ట్ని తీసుకొని టీ షర్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడటానికి కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మనం ఎన్ని బట్టలైనా ఇలా స్టిక్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫోల్డింగ్. ఇదేంటంటే T shirt, long T shirt అనమాట. మీకు ఇప్పుడు నేను లాంగ్ షర్ట్ని ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది షర్ట్ కదా. ఇప్పుడు ఈ షర్ట్ని మొత్తం బటన్స్ పెట్టేసుకున్న తర్వాత షర్ట్ని వెనకాల ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న షర్ట్ని ఇప్పుడు ఏదైతే హ్యాండ్స్ ఉంటాయో హ్యాండ్స్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ ఇది హ్యాండ్స్ కూడా, ఈ హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కింద పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ ఇలా తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇలా షర్ట్ని కొంచెం ముందుకు జరుపుకొని మన కంఫర్ట్లో మనం పెట్టుకున్నాక ఇలా బ్యాక్ నుంచి ఇంకొక ఫోల్డింగ్ వేయాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా అడ్డంగా ఇలా ఇక్కడ ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో దీన్ని ఇలా పెట్టేసుకోవాలండి. చాలా నీట్గా ఉంటుంది ఫోల్డింగ్. ఇంకా మనం కబోర్డ్స్లలో పెట్టుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అస్సలు కింద అనేది అయితే పడదు. జర్నీస్లో కూడా చాలా ఎక్కువగా దీన్ని ఉపయోగించవచ్చు అనమాట. ఈ ఫోల్డింగ్ని చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ని ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఇంట్లో మన లేడీస్ టాప్స్ ఉంటాయి కదా, టాప్స్ని కూడా చాలా ఈజీగా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది నా టాప్ అన్నమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ టాప్ని మొత్తం అంతా కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనకి ఇది మెయిన్ కబోర్డ్స్లలో కానీ జర్నీస్లో కంఫర్ట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఎక్కువ బట్టలు పట్టడానికి చాలా యూజ్గా ఉంటుంది. రెండు హ్యాండ్స్ని కూడా ఇలా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా రెండు హ్యాండ్స్ని పెట్టుకున్న తర్వాత ఏదైతే పైన పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ని హ్యాండ్స్ దగ్గరికి ఇలా తీసుకురావాలి. ఇలా చూసారా? ఇప్పుడు దీన్ని కొంచెం పైకి జరుపుకుంటే మీకు మొత్తం కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ టాప్ని ఇలా వేసుకోవాలి, ఈ మడతని ఇలా వేసుకోవాలి, ఈ ఫోల్డింగ్ని ఇలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకొని ఇది కొంచెం 2 ఫోల్డింగ్ లాగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఉంది కదా, దీని లోపల నుంచి ఇది పెట్టేసుకోవాలన్నమాట. ఎంత నీట్గా ఫోల్డింగ్ అనేది వస్తుందంటే మనం కబోర్డ్స్లలో పెట్టుకోవడానికి అందంగా కనబడుతుంది ఫ్రెండ్స్. చూసారా నీట్గా వచ్చింది. నచ్చిందా? ఎంత నీట్గా వచ్చిందో చూసారా? చాలా బాగుంది కదా. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా ఉంటుంది, నేను చేయడానికి కూడా నాకు బాగుంటుంది అనమాట. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
ఫోల్డింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్.
ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు.
మనం ఉన్న టాప్స్ అన్నిటి
అన్నిటి కూడా ఈ విధంగానే ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట.
చూపిస్తున్నా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకు కూడా వాళ్ళ టీ షర్ట్స్ని చాలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇప్పుడు long T shirt, full shirt అలాగే చూపించాను కదా. ఇప్పుడు ఇలాంటి బనీన్ టీ షర్ట్స్ అనేవి మీకు చూపించలేదు, అయితే ఇది కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఈ హాఫ్ హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఇలా రెండు కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏదైతే ఈ పార్ట్ ఉంటుందో ఇది మొత్తం ఇలా తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఇంకొక ఫోల్డింగ్ లాగా వేసేయాలన్నమాట. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముందుకు తిప్పేసుకొని దీన్ని హాఫ్ లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ గ్యాప్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అస్సలు కదలదు. ఇంకా జర్నీస్కి అయితే ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఈ ఫోల్డింగ్ అనేది. నాకైతే బాగా నచ్చింది. చూసారా? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో ఈ ఐడియాస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా ఈ ఐడియాస్ అనేవి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసినవి అన్నీ కూడా మీకు చూపిస్తాను. పిల్లల టీ షర్టు, నా టాపు, అలాగే షర్ట్. ఇదిగోండి T shirt, long T shirt, long shirt అనమాట. చూసారా నీట్గా ఎంత బాగా వచ్చేసాయి ఫోల్డింగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మందికి పిల్లలకి ఇలాంటి థ్రెడ్స్ ఉన్న నిక్కర్స్ ట్రాక్స్ వేస్తూ ఉంటాం కదా, చాలా మంది ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఉంటాము. అయితే ఇలా కాదండి ఫోల్డింగ్ చేయడం, దీన్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా ఈ థ్రెడ్ లోపల నుంచి ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా వేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. ఇది కొంచెం బ్లాక్గా ఉండేసరికి కొంచెం మీకు కనబడట్లేదు, కానీ ఇక్కడ హో చూసాను, చూపిస్తున్నా చూసారా. ఇలా ఇప్పుడు ఈ థ్రెడ్ని తీసుకొచ్చి ఇందులో నుంచి, ఇందులో నుంచి తీసుకొచ్చి ఇందులో నుంచి అన్నమాట. చూసారా, ఇలా లాగాలి. ఇప్పుడు టైట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని మనం లూజ్ చేసుకోవాలనుకుంటే ఇలా లూజ్ చేసుకోవచ్చు చూసారా. టైట్ చేసుకోవాలనుకుంటే ఇలా టైట్ చేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much.